ఓం నమ శివాయ. భోజనం ఇలా చేస్తే ఆరోగ్యం. భోజనం ఎలా చేయాలి? రోజుకు రెండుసార్లు భోజనం చేయాలని తైత్తరీయ బ్రాహ్మణం సెలవిస్తుంది. రెండుసార్లు మధ్యలో ఏ ఆహారం తీసుకోకపోతే ఉపవాస ఫలం కూడా వస్తుంది. భోజనం చేసేటప్పుడు తూర్పు వైపు తిరిగి చెయ్యాలి. తూర్పు వైపుకి తిరిగి చేయడం వల్ల ఆయుర్దాయం. అలాగే దక్షిణానికి తిరిగి భోజనం చేస్తే కీర్తి. ఉత్తరం వైపు తిరిగి భోజనం చేస్తే కోరికలు ఫలిస్తాయి. పడమరం దక్షిణ వైపు భోజనం చెయ్యకూడదని వామన పురాణంలోను విష్ణు పురాణంలోనూ ఉంది. కనుక తూర్పు వైపు తిరిగి భోజనం చేయడం అనేది అన్ని శాస్త్రాలు ధర్మాలు ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నాయి. ఆకుల మీద, ఇనుప పీటల మీద కూర్చొని భోజనం చెయ్యరాదు. ఎలాంటి ఆహారం తినకూడదు. ఒక్కసారి వండిన ఆహారం చల్లారిన తర్వాత మళ్ళీ వేడి చేసుకొని తినకూడదు. ఒకరు తిని వదిలేసిన ఆహారాన్ని తినకూడదు. మాడిపోయిన, నిల్వ ఉన్న, పైన ఉప్పు తేలిన ఆహారం ఏమాత్రం తినకూడదు. తేనె తర్వాత నిమ్మరసం తాగకూడదు. తేనె, నెయ్యి సమపాలల్లో కలిపి తినకూడదు. తేనె చన్నీళ్ళలో కలుపుకొని తాగకూడదు. బచ్చలి కూర నువ్వుల నూనెలో వండి తినకూడదు. ముల్లంగి తిన్న తర్వాత పాలు తాగకూడదు. రాత్రులు పెరుగు తీసుకోకూడదు భోజనం చేయునప్పుడు. నిలవ పచ్చళ్ళు వయసులో రెండు రోజులకు ఒకసారి, మధ్య వయసులో వారానికి రెండుసార్లు, నలభై సంవత్సరాలు దాటిన తర్వాత పదిహేను రోజులకు ఒకసారి, యాభై సంవత్సరాలు దాటాక నెలకొకసారి తీసుకోవటం ఆరోగ్యం. అలాగే భోజనం అయ్యాక వెంటనే నిద్రపోకూడదు. రాత్రిపూట ఉప్పు వేసుకొని భోజనం చెయ్యకూడదు.
ఆహారం బాగా వేడిగా ఉన్నది తీసుకుంటే శక్తి తగ్గిపోతుంది. అలాగే బాగా చల్లగా ఉన్న ఆహారం కూడా తీసుకోకూడదు. భార్యతో కలిసి తినకూడదు. భర్త భుజించిన తరువాత భార్య తినాలి. కలిసి తినవలసి వస్తే ముందుగా భర్త ఒక ముద్దను తిన్న తర్వాత భార్య భర్తతో కలిసి తినవచ్చు. భుజించడానికి ఎడమ చేయి ఉపయోగించరాదు. చద్ది అన్నాన్ని భుజించకూడదు. చల్లారిన ఆహారాన్ని వేడి చేసుకొని తినకూడదు. పది పదిహేను పదార్థాలతో భోజనం చేసే కన్నా కూర, పప్పు, పచ్చడి, మజ్జిగతో తీసుకునే ఆహారం అమృతం. నిలువ పచ్చడి కంటే రోటి పచ్చడి ఎంతో శ్రేష్టము. రాత్రిపూట భోజనం చేయనప్పుడు తుమ్ము వచ్చినచో వారికి కీర్తిహాని, దారిద్ర్యం జన్మాంతం వరకు కలుగును. ఆ దోషం పోవుటకు నీటిని శిరసు పైన చల్లవలెను. పుట్టిన ఊరు పేరు చెప్పుకొని దేవుడిని తలుచుకోవలెను. అజ్ఞాతము చేత అజ్ఞానము చేత గాని మూర్ఖత్వం చేత గాని తలుచుకోకున్నచో వారికి ఆయుర్దాయము తగ్గును, దారిద్ర్యము కలుగును. ఇతరులు అచట లేనిచో తన చేతితోనే శిరసు పైన నీటిని చల్లుకొని పుట్టిన ఊరుని భగవంతుణ్ణి స్మరించాలి. ఇలా కొన్ని నియమాలను పాటిస్తూ భోజనం చేస్తే మనకి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మీ మిత్రులందరికీ షేర్ చేయండి.